ఇవాళ అయితే నేను లేచేసరికి మా నాన్న మబ్బుల్ని పోయి చేపలు అయితే పట్టుకొని వచ్చిండు. ఏంది నాన్న మబ్బుల్ని పోయి చేపలు పట్టుకొచ్చినావు అంటే, ఇవాళ అయితే అత్తమ్మ వస్తుందమ్మా, అదే మా నాన్న వాళ్ళ అక్క, మా అత్తమ్మ వస్తుందని. మా అత్తమ్మకైతే చేపల కూర అంటే మస్తు ఇష్టము. ఇక వచ్చిన చుట్టాలను అయితే మంచిగా అరుచుకోవాలి కదా. ఇక మా అమ్మ అయితే చేపలు అయితే మంచిగా కడిగి పక్కకు పెట్టింది. ఇక కడిగిన చేపలలో అయితే కొద్దిగంత ఉప్పు, కారం, అల్లం వెల్లిపాయ వేసి మంచిగా కలిపి పక్కకైతే పెట్టుకొని, పచ్చిమిర్చి కళ్యామాకు వేసి అయితే మంచిగా మిక్సీ పట్టి పక్కకు పెట్టుకొని, ఈ చిన్న షెట్ అయితే పొయ్యి మీద పెట్టుకొని, షెట్టి మంచిగా గరం ఎక్కంగానే రెండున్నర పావుల నూనె పోసుకొని, నూనె మంచిగా గరం ఎక్కంగానైతే ఓ చెంచాడు అయితే జీలకర్ర వేసుకొని, ఇట్లనే రెండు ఎండుమిరపకాయలు అందులో వేసుకున్న తర్వాతనైతే మిక్సీ పట్టి పక్కకు పెట్టింది అయితే మంచిగా నూనెలో వేసుకొని అయితే నూనె మంచిగా పట్టేటట్టు అయితే మంచిగా కలుపుకున్న తర్వాత ఓ చెంచాడు ఉప్పు వేసుకున్న తర్వాత పచ్చివాసన పోయేదాకా అట్లనే ఉంచి, ఇప్పుడైతే చేప ముక్కలను అయితే ఆగమాగం వేయకుండా ఒక్కొక్కటి నిమ్మలంగా అయితే మంచిగా వేసుకున్న తర్వాతనైతే ఒక ఐదు నిమిషాల తర్వాత మళ్ళీ ఇంకో సైడ్కి బోర్లు ఇచ్చుకోవాలి. గట్ల వేసినాం అనుకోండి ముక్క ముక్కకి నూనె అయితే మంచిగా పడుతుంది. నిమ్మకాయ అంత సైజు చింతపండునైతే ముందుగానే నానబెట్టుకొని పక్కకు పెట్టుకోవాలి. ఇక ఇప్పుడైతే ఒక టమాటానైతే మిక్సీ పట్టుకొని వేసుకోవాలి. పచ్చి వాసన పోయేదాకా ఉడికించుకున్న తర్వాతనైతే మనం పులుపుకు తగ్గట్టు చూసుకొని చింతపండు పులుసు అయితే పోసుకోవాలి. చింతపండు పులుసు మసిలేసరికి అయితే మసాలా తయారు చేసుకుందాము. చెక్క, లవంగాలు, యాలకులు, చెంచాడు ధనియాలు, అర్ధ చెంచాడు బియ్యము, కొద్దిగంత మెంతులు వేసుకొని అయితే మంచిగా వేపుకొని అయితే పులుసు మసులుతా అంటే చెంచన్నర మసాలా వేసుకుంటే ఐదు నిమిషాలకే పులుసు చిక్కా పడుతుంది. లాస్ట్లో కొద్దిగంత కొత్తిమీర వేసుకొని దించుకొని మంచిగా చల్లారినాక తిన్నాం అనుకో సూపర్ ఉంటుంది. లాస్ట్కు చిన్న ముచ్చట, ఈ వానాకాలము అగ్వకత్తందని ఊకే చేపలు అనుకుని తింటారు, మంచిది కాదు ఒంటికి, నీళ్ళు కలుషితం అయిపోయి ఉంటాయి కదా.